singam123villageshows అండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు పల్నాడు జిల్లా దుర్గి మండలం ధర్మవరం గ్రామానికి వచ్చిన ఆరుపళ్ళ విభాగంలో ఇంకొక జత అండి. కొమ్మిడి రవీంద్ర రెడ్డి గారి అండి. రేవెల్లి మండలం రేవెల్లి గ్రామం,
వనపర్తి జిల్లా.
వనపర్తి జిల్లా అండి. మంచి కాంపిటీషన్ జత. ఈరోజు హరిహర బాలనాగేంద్ర స్వామి వారి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా ఆరుపళ్ళ విభాగంలో పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ పోటీల్లోకి వచ్చిన గిత్తలండి ఇవి. మంచి కాంపిటీషన్ గిత్తలు ఫ్రెండ్స్. మరి కొద్దిసేపట్లో స్వామివారి దేవస్థానంలో డ్రా తీయడం జరుగుతుంది. కావున ఆ డ్రాలో ఈ జత ఎన్నో కాడిగా వస్తాయో గెస్ చేసి కామెంట్సించవలసిందిగా కోరుచున్నామండి. కొమ్మిడి రవీంద్ర రెడ్డి గారి గిత్తలండి. మంచి కాంపిటీషన్ గిత్తలు. ధర్మవరం గ్రామంలో ఈరోజు ఆరుపళ్ళ విభాగంలో పోటీలు జరుగుతున్నాయి. ఈ పోటీలకు వచ్చిన గిత్తలండి. దగ్గర దగ్గర 10 ఈ జత ఎన్నో కాడిగా వచ్చిద్దో గెస్ చేసి కామెంట్ చేయండి బ్రదర్. అరుపళ్ళ విభాగంలో వచ్చిన గిత్త ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలానే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఈ వీడియోని సజెస్ట్ చేయవలసిందిగా కోరుతున్నామండి. మంచి మంచి కాంపిటీషన్ జతలు వచ్చాయి. ఓకే ఫ్రెండ్స్, మరి కొద్దిసేపట్లో డ్రా తీస్తారు. మళ్ళీ డ్రాలో కలుద్దామండి. singam123villageshow అండి నా ఛానల్ నేమ్ వచ్చేసి. Okay friends, live.